హర హర మహాదేవ శంభో శంకర. ఏలూరు జిల్లా బలివే గ్రామంలో వేంచేసియున్న శ్రీరామలింగేశ్వరస్వామి ఉత్సవ ఏర్పాట్లు పూర్తి అయినట్లు పంచాయతీ కార్యదర్శి జంగం యాహాను తెలిపారు. శివరాత్రికి వచ్చే మహిళలు పుణ్యస్నానాలు ఆచరించి వస్త్రాలు మార్చుకునేందుకు బలివే పంచాయతీ పాలనా సిబ్బంది ఏర్పాట్లు ఘనంగా చేశారు. ప్రజా టీవీతో పంచాయతీ కార్యదర్శి జంగం యాహాను మాట్లాడారు.
మరి ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. మరి బలివే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి బలివేలో 7, 8, 9 ఈ 3 రోజుల తారీఖుల్లో ఈ మహాశివరాత్రి ఏర్పాటు నిమిత్తం ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడికి బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తుల సౌకర్యార్థం జల స్నానాలు కూడా మరి గ్రామ పంచాయతీ నుంచి కూడా జల స్నానాల ఏర్పాటు, అట్లాగే స్త్రీలు టాయిలెట్స్ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అట్లాగే బహిరంగంగా ఎటువంటి అరాచకాలు జరగకుండా పోలీసు వారి పికెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే బ్రాహ్మణులు పంతులకి పిండ ప్రదానం చేయడానికి కూడా వారు కూడా ప్లేస్లను కేటాయించడం జరిగింది. అట్లాగే మహాశివరాత్రిని పురస్కరించుకొని మరి గుడి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మరి సీసీటీవీ ఫుటేజ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాంతోపాటు విద్యుత్ అలంకరణ కూడా నిర్మాణం చేయడం జరిగింది. వస్త్రాలు స్త్రీలు బహిరంగంగా స్నానాలు చేసిన తర్వాత వస్త్రాలు మార్చుకోవడానికి మరి వారి ఒక గుడారాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తుల సౌకర్యార్థం మరి గ్రామ పంచాయతీ నుంచి అట్లాగే మన ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారి దగ్గర నుంచి దాదాపు 120 మంది వాలంటీర్స్ కూడా ఈ డ్యూటీలో వేయడం జరిగింది. అట్లాగే సచివాలయ సిబ్బంది, విఆర్ఓలు కూడా దాదాపు షిఫ్ట్కి 30 మంది చొప్పున ఈ 3 రోజులు కలిపి పబ్లిక్కి అందరూ కూడా అవేర్నెస్ కలిగటానికి కూడా త్రాగునీటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా ఒకటి ఏర్పాటు చేసి 24 గంటలు అందుబాటులో ఉండేటట్టు డాక్టర్లని, ఏఎన్ఎంస్ కూడా డ్యూటీలో 24 అవర్స్ షిఫ్టింగ్ చేయడం జరిగింది. అలాగే అట్లాగే పంచాయతీ నుంచి శానిటేషన్ వర్కర్ని దాదాపు 80 మంది శానిటేషన్ వర్కర్లు బట్టి ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యం ఎక్కడ ఎటువంటి రోడ్ల మీద లేకుండా పారిశుద్ధ్య సిబ్బంది ఎప్పటికప్పుడు చేయడానికి కూడా పారిశుద్ధ్య సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే గ్రామంలో తాగునీటి సౌకర్యాన్ని కూడా ఎక్కడెక్కడ ట్యాంకర్ల ద్వారా టాయిలెట్స్ దగ్గర కూడా వాటర్ అనేది ఫెసిలిటీ ఏర్పాటు జరిగింది. కాబట్టి ఈ ఫెస్టివల్ సందర్భంగా వచ్చే భక్తులందరూ కూడా మరి గ్రామ పంచాయతీ బలివే తరపు నుంచి కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీడియా మిత్రులందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.